Hey guys, welcome to my channel Just Cooking Boss. ఈరోజైతే మనము BreadSlice omelette ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాము. ఇది ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పొచ్చు. దీనికోసం అయితే ముందుగా మనం కొన్ని bread slices, 2 onions, 2 mirchis, కొంచెం కొత్తిమీర అండ్ 2 ఎగ్స్ తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఆనియన్స్ని చాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత క్రంచీగా ఉంటుందన్నమాట ఆమ్లెట్లోకి మనకి. ఎందుకంటే ఇది చాలా fluffy fluffy omelette కాబట్టి. ఆనియన్స్తో పాటు అలాగే 2 మిర్చీస్ సన్నగా తరుక్కోండి నేను చూపించే విధంగా, ఎందుకంటే ఆమ్లెట్లోకి సన్నగానే బాగుంటాయి కాబట్టి. కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని సన్నగా చాప్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మనము ఏవంటే అవి యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనం కావాలనుకుంటే. ఇప్పుడు మనం ఎగ్ తీసుకొని 2 ఎగ్స్ని మనం కంప్లీట్గా బీట్ చేసుకోవాలి విత్ ఎల్లో, కంప్లీట్గా మొత్తం బీట్ చేసుకోవాలి అన్నమాట. మనం ఎంతసేపు ఎంత ఓపికగా బీట్ చేసుకుంటే మనకి అంత ప్లఫీగా వస్తుంది ఈ omelette. ఎందుకంటే మనకి ఎంత బీట్ చేసుకుంటే ఆ ప్లఫీనెస్ అనేది మనకి ఎంత బీట్ చేసుకునే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. యాక్చువల్లీ మీకు మీ దగ్గర ఎగ్ బీటర్ ఉంటే ఎగ్ బీటర్తో కూడా బీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను నా దగ్గర విస్కర్ ఉంది, సో నేను విస్కర్ యూస్ చేశాను అనమాట. ఇలా మనకి ఎంతసేపు బీట్ చేస్తే మనకి ఇలా ప్లఫీనెస్గా వచ్చింది. సో ఈ మిక్చర్లోకి మనం ఇందాక చాప్ చేసిన వెజ్జెస్ యాడ్ చేసేసుకుందాము. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి మనం. ఈ మిక్చర్ మొత్తం అయిపోయాక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఫస్ట్ మనం ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దాని తర్వాత దాని మీద మనం ఈ ఆయిల్ ఏదైతే ఉందో ఈ ఎగ్ మిక్చర్ని దాని మీద స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం. సో ఇది not only మనకి ఎవరికంటే బెస్ట్ ఫుడ్ ఎవరికంటే మనకి బ్యాచిలర్స్ కానీ చెప్పొచ్చు ఇది. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైసెస్ వన్ సైడే వేసుకోవాలి. ఓన్లీ వన్ సైడ్ మనం ఆ బ్రెడ్ స్లైస్ వేసేసుకొని సిమ్లో పెట్టి కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మనము ఆయిల్ కొంచెం తక్కువైతే ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోండి, చుట్టూరు పోసుకోండి ఆయిల్. సో ఇలా సిమ్లో మనం ఆమ్లెట్ని మొత్తం omelette చేసుకున్నాక దాన్ని ఫ్లిప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్లిప్ ఎలా చేయాలంటే ఒక ప్లేట్లో ఫస్ట్ దీన్ని మనము ట్రాన్స్ఫర్ చేసి దాని నుంచి దీంట్లో ఫ్లిప్ చేయాలి ఫ్రెండ్స్ మనము. సో ఇలా ఫ్లిప్ చేసుకొని ఆ రెండో వైపు కూడా కాల్చుకోవాలి. సో లాస్ట్కి అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది.
సో ఈ omelette అనేది చాలా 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 healthy friends. Not only healthy, చాలా ప్రోటీన్ రిచ్ అని కూడా చెప్పొచ్చు మనం. విత్ బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఈ ఒక్క omelette తింటే చాలు, త్రూ అవుట్ the lunch వరకు మనకి టమ్మీ ఫుల్ ఉంటుంది. మన టమ్మీకి ఎప్పుడు యమ్మీ కావాలి కాబట్టి not only యమ్మీ, యమ్మీతో పాటు మనం టేస్టీ కూడా అందియాలి, యమ్మీతో పాటు మనం ప్రోటీన్స్ కూడా అందించాలి కాబట్టి సో ఇది పక్కా ట్రై చేయండి మీరు. ఇలా ప్లఫీ ప్లఫీగా ఆ బ్రెడ్స్తో, బ్రెడ్ స్లైసెస్తో అలా మీరు సాస్లో పెట్టుకొని తింటే సీరియస్గా చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్. మీ దగ్గర మయో ఉంటే మయో కూడా యూస్ చేయొచ్చు మీరు. మయోతో కూడా సర్వ్ చేసుకొని చాలా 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 టేస్టీగా ఉంటుంది. చూసారా, ఈరోజు అయితే ఇదే నా బ్రేక్ఫాస్ట్ అనమాట.